మంది యవనస్తులు ఈ బాధ పడుతూ ఉంటారు. ఏంటంటే సరిగ్గా సెటిల్ అవ్వలేకపోతున్నాను, నేను అనుకున్నది జరగలేకపోతుంది, మా పేరెంట్స్ సరిగ్గా ఉండలేకపోతున్నారు, లేకపోతే నేను అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోతున్నానని. అయితే ఎందుకు రీచ్ అవ్వలేకపోతున్నారు, ఎందుకు సంపాదించుకోలేకపోతున్నారు, ఎందుకు దేవుని యొక్క దృష్టి ముఖ్యంగా దైవికమైన కుటుంబాల్లో పెరుగుతున్న యవనస్తులు ఎందుకు దేవుని యొక్క దయను దృష్టిని పొందుకోలేకపోతున్నారు, ఆశీర్వదించబడలేకపోతున్నారు అంటే దాని అర్థము మనము ఎక్కడో ఇంకా కూడా వ్యర్థమైన వాటి మీద మనసు నిలుపుతున్నాం కాబట్టే ఇంకా మనం పొందుకోవాల్సిన, చూడాలనుకుంటున్న ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు. అంత మాత్రమేనా, ఇంకేం చేయకూడదంట, కపటముగా ప్రమాణము చేయకూడదు. కొంతమంది ప్రమాణాలు చేస్తారు. ఎట్లాగంటే కుయుక్తితోనూ స్వార్థంతోటూ లాభంని ఆశించి వేటి వేటివో ప్రమాణాలు, అది అంటే కపటమైన హృదయంతో నువ్వు ప్రమాణాలు చేయటానికి వీల్లేదంట. అంత మాత్రమే కాదు, నువ్వు నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి. నిర్దోషమైన చేతులు అనగానే చేతులతో మనం ఏం చేస్తామండి? నా చేతులు బాగానే ఉంటాయండి, మృదువుగా ఉంటాయండి, తెల్లగా ఉంటాయండి, బాగుంటాయండి, ఏ మచ్చ డాగు ఉండదండి అనుకుంటున్నారేమో. చేతులు అనగా క్రియలకి సాదృశ్యం. హల్లెలూయా. సో నీ క్రియలు ఎలా ఉండాలంట, నీ పనులు ఎలా ఉండాలి? నిర్దోషంగా కనబడాలి దేవునికి. హల్లెలూయా. పాపంగా కనబడకూడదు. నీ క్రియలు ఏవి కూడా తప్పుడు క్రియలుగా ఉండడానికి వీల్లేదు. అట్లాగే నీ హృదయం ఎట్లా ఉండాలంట? శుద్ధమైనదిగా ఉండాలి. హల్లెలూయా. నీ దేవుడు పరిశుద్ధుడు గనక నీ హృదయం కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధంగానే ఉండాలి. Your heart, your thoughts reflects the face అంటాం. మన యొక్క హృదయము లోపట ఉన్న ఆలోచనలు ఇవన్నీ మన ముఖం మీద ప్రతిబింబాలుగా ఉంటాయంట. మనం అనుకుంటాం ఈ పౌడర్ రాసుకుంటే ఒకలా ఉంటాం, పౌడర్ రాసుకోకపోతే ఒకలా ఉంటామేమో, మొహం కడుక్కుంటే ఒకలా ఉంటాం, మొహం కడుక్కోపోతే ఒకలా ఉంటామేమో అనుకుంటాం. కానీ నువ్వు పరిశుద్ధమైన తలంపులు, పరిశుద్ధమైన ఆలోచన కలిగి ఉంటే నువ్వు మొహం కడుక్కున్నా కడుక్కోకపోయినా ఒకలానే ఉంటావు. హల్లెలూయా. నువ్వు ఏం వేసుకున్నా ఏం వేసుకోలేకపోయినా, అలంకరణ చేసుకున్నా చేసుకోలేకపోయినా ఖచ్చితంగా నీ మొహం ఎట్లా ప్రతిబింబిస్తుందంట? నీ హృదయంలో శుద్ధత్వం ఉన్నప్పుడు అది ఎలా మహిమగా ప్రకాశింపజేయబడుతుంది. హల్లెలూయా. ఈరోజు యవనస్తులుగా మనం తెలుసుకోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న వాళ్ళు కావచ్చు, మీకు ఆశీర్వాదం రావాలన్నా, మీరు ఉన్నత స్థితులకి వెళ్ళాలన్నా వ్యర్థమైన దాటి మీద మనస్సు పెట్టకుండా, దీని మీద అండి వ్యర్థమైన మలినమైన. అందుకని పౌలు దేంతో పోలుస్తాడు ఈ లోకం అంతటిని కూడా? It's a filthy garbage. అంతటిని కూడా పెంట కుప్పతో సమానం అంటాడు. హల్లెలూయా. ఒకవేళ వ్యర్థమైన వాటినే సమస్తముగా నువ్వు వాటి వెంబడి వెళ్తా ఉంటే దేవుడు అంటున్నాడు అవన్నిటి మీద మనసు పెట్టడానికి వీల్లేదు. అంత మాత్రమే కాదు, మనం నిర్దోషమైన చేతులు కలిగి ఉండాలి, కపటమైన ప్రమాణాలు చేయటానికి వీల్లేదు. అట్లాగే శుద్ధ హృదయంతో మనము జీవించాలి. అట్టివాడు, ఎట్టివాడు? ఒకసారి వర్స్ వేస్తారా మరి ఒకసారి? వాడే యెహోవా వల్ల, 5th verse, వాడు యెహోవా వల్ల ఆశీర్వాదము నొందును. యెహోవా ఒకసారి ఆశీర్వదిస్తే ఏమవుతుందండి? అది ఎన్నటికీ కూడా ఆశీర్వాదము, నిత్యము నిలిచిపోయే ఆశీర్వాదం. ఈరోజు యవనస్తులుగా మనందరం కూడా అట్టి ఆశీర్వాదము అనుభవించుదుము గాక. ఆమేన్.